చిన్న చిన్న పక్షులు ఢీకొని పెద్ద పెద్ద విమానాలు కూలిపోయిన ఘటనలు ఉన్నాయి.
విమానం రెక్కలో పక్షి చిక్కుకుంది. ఎలాంటి ప్రమాదం లేకుండా విమానాన్ని దింపివేశారు.
విమానం టేకాఫ్ తీసుకున్న కొద్దిసేపటికే విమానాన్ని పక్షి ఢీకొట్టింది. ఫ్లైట్ను ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు.
పక్షుల వల్ల ఇంజిన్లే ఫెయిల్ అవుతున్నాయి. ఇంకా పక్షులు గుద్దుకొని అద్దాలు పగిలిపోవడం, విమానాల బాడీకి గట్టిగా సొట్టలు పడడం, బొక్కలు పడడం లాంటి ఘటనలైతే లెక్కేలేదు. మరి ఆలోచించండి, అంత పెద్ద భారీ విమానాన్ని ఇంత చిన్న పక్షి గుద్దుకుంటే ఈ భారీ నష్టం ఎందుకు జరుగుతుంది? పక్షి గుద్దితే ఇంజిన్లు ఫెయిల్ అయ్యేంతలాగా అసలు ఇంజిన్ల లోపల ఏం జరుగుతుందో ఈ వీడియోలో నేను మొత్తం చెప్తాను. ఈ విమానాల జెట్ ఇంజిన్లు దాదాపు 100 ఏళ్లకు పైనుంచే విమానాలు ముందుకెళ్లడానికి సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నాయి. ఇవి పనిచేసే సూత్రము సింపుల్. ఈ ఇంజిన్స్ న్యూటన్ థర్డ్ లాని బేస్ చేసుకుని పనిచేస్తాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఒక గాలి నిండిన బెలూన్ని గనక వదిలేస్తే గాలి స్పీడ్గా బయటికి వెళ్ళిపోద్ది కదా, దానికి అపోజిట్ డైరెక్షన్లో బెలూన్ పైకి వెళ్ళిపోద్ది. ఇదే ఫార్ములాతో జెట్ ఇంజిన్ కూడా పనిచేస్తుంది. ఈ ఇంజిన్ యొక్క వెనక వైపు హై స్పీడ్తో బయటకొచ్చే గాలి అనే రియాక్షన్ వల్లనే విమానము ముందుకు కదులుతూ ఉంటుంది. పక్షులు ఢీకొంటే ఇంజిన్ ఫెయిల్యూర్ ఎలా జరుగుతుందో తెలుసుకునే ముందు అసలు ఈ జెట్ ఇంజిన్ యొక్క లోపలి పార్ట్స్ ఎట్లా ఉంటాయో, ఏం జరుగుతుందో అసలు లోపల తెలుసుకోవాలి. ఇంజిన్ లోపల ఉండే పార్ట్స్ బయటికి మనకు కనపడే పెద్ద ఫ్యాను, దాని వెనకాల కంప్రెసరు, తర్వాత combustion chamber, turbine, mixer, nozzle అనే పార్ట్స్ ఉంటాయి.
One is this one, right? This is combustion chamber.
Yeah, this is a combustion. Yeah.
This one.
Yeah. Combustion will be happening here.
Okay.
With the liners. This is a low pressure compressor, high pressure compressor, combustion chamber, high pressure turbine, low pressure turbine.
Okay. Okay. So the hot gases will exhaust from here.
Exhaust from here is exhaust.
Okay.
Jet engine పనితీరు అనేది వెనక నుంచి హై ప్రెషర్తో కూడిన జెట్ని ప్రొడ్యూస్ చేయడం పైన బేస్ అయి ఉంటుంది. జెట్ స్పీడ్ ఎంత ఎక్కువగా ఉంటే థ్రస్ట్ ఫోర్స్ అంత ఎక్కువగా ఉంటుంది. ఈ థ్రస్ట్ ఫోర్సే విమానాన్ని ముందుకు కదిలేలా చేస్తుంది. లోపల జరిగే పనులు ఇవి. ముందు ఇంజిన్ ముందు ఔటర్ ఫ్యాన్ ద్వారా హ్యూజ్ క్వాంటిటీలో గాలిని లాక్కుంటుంది లోపలికి. ఆ గాలి లోపల బాగా కంప్రెస్ చేయబడుతుంది. ఆ గాలి చాలా స్పిన్నింగ్ బ్లేడ్స్ ద్వారా బలవంతంగా వెనక్కి పంపబడుతుంది. ఈ గాలిని కంబషన్ ఛాంబర్లో ఫ్యూయల్తో మండించడం ద్వారా ఆ గాలి టెంపరేచర్ దాదాపు 3000 డిగ్రీల దాకా వెళ్తుంది. ఇప్పుడు ఆ గాలి యొక్క శక్తి వెనకాల టర్బైన్ను తిప్పడానికి ఉపయోగించబడుతుంది. చివరగా ఆ గాలి ఇంజిన్ నుండి వెనుకకు ఫోర్స్తో నెట్టివేయబడుతుంది. ఈ చర్యకి ప్రతిచర్య వల్లనే విమానం ముందుకు కదులుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న పార్ట్స్ అన్నీ కలిపి ఇంజిన్ యొక్క కోర్ అంటారు. అయితే ముందు నుంచి సక్ చేసుకునే చల్లటి గాలి ఈ కోర్లోకి వెళ్ళడమే కాకుండా బయట నుంచి ఈ రూపంలో ఇలా బైపాస్ రూట్ నుంచి కూడా వెనక్కి నెట్టివేయబడుతూ ఉంటుంది. ఈ చల్లటి గాలి నాజిల్ దగ్గర వేడి గాలితో కలిసి ఇంజిన్ యొక్క నాయిస్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. థ్రస్ట్ కూడా ఇంకా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు పక్షి ఢీకొంటే ఏం జరుగుతుందో చూద్దాం. 1.8 kgs బరువున్న ఏదైనా ఒక పక్షి ఒక హై స్పీడ్ విమానాన్ని ఢీకొట్టిందనుకోండి, సుమారు 3,50,000 న్యూటన్ల శక్తి అక్కడ వస్తుంది. అదే ఒక 40 గ్రాముల బుల్లెట్ నుంచి వచ్చే శక్తి సుమారు 2684 న్యూటన్స్. అంటే పక్షి ఢీకొట్టడం వల్ల దాదాపు 130 రెట్లు ఎక్కువగా శక్తి వస్తుంది. విమానమేమో గంటకు 300 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుంటే ఎదురుగా దూసుకొచ్చి మరీ పక్షి ఢీకొట్టడం వల్ల ఇంత శక్తి వస్తుందన్నమాట. అయితే bird strike వల్ల విమానానికి కలిగే నష్టము, ఆ తీవ్రత అనేది 4 ఫ్యాక్టర్స్ పైన బేస్ అయి ఉంటుంది. అవేంటంటే ఆ పక్షి యొక్క బరువు, దాని సైజు, విమాన స్పీడ్, అది ఢీకొట్టిన డైరెక్షన్. ఇలా bird strike వల్ల పైలట్ల ముందున్న అద్దాలు పగిలిపోయిన ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. విమానాల బాడీలు సొట్టలు పడ్డ ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. ఒక పక్షి కాకుండా పక్షుల గుంపు ఒకటి వచ్చి విమానాన్ని ఢీకొంటే ఇంకా ఎక్కువగా నష్టం పెరగొచ్చు. ఇప్పుడు ఇంజిన్లోకి పక్షి వెళ్తే గనక ఏమవుతుందో చూద్దాం. విమానం వెళ్తున్నప్పుడు ఈ ఫ్యాన్ బ్లేడ్ చాలా స్పీడ్గా తిరుగుతూ ఉంటుంది తెలుసు కదా మనకి. పెద్ద మొత్తంలో స్పీడ్గా గాలిని పీల్చుకుంటూ ఉంటుంది. కాబట్టి పక్షి దాంట్లోకి వెళ్తే ముక్కలు ముక్కలు అవ్వడం అవుతుంది. అది చిన్న పక్షి అయితే గనక ఫ్యాన్ బ్లేడ్స్కి ఏమీ కాకపోవచ్చు. కొన్ని అడ్వాన్స్డ్ ఇంజిన్స్లో ఈ బైపాస్ ఎక్కువగా ఉండి పక్షి కూడా ఆ బైపాస్ నుంచి వెళ్ళిపోవచ్చు, అప్పుడంత నష్టం ఉండకపోవచ్చు. అదే పక్షి చాలా పెద్దదయ్యుండి కరెక్ట్ డైరెక్షన్లో గట్టిగా గనక స్ట్రైక్ జరిగితే ఈ బ్లేడ్స్ వంకరపోవచ్చు. అయితే అప్పుడు ఇంజిన్లో ఇంబ్యాలెన్స్కి కారణం కూడా అవ్వచ్చు అది. కానీ పక్షి మెయిన్ ఇంజిన్లోకి ఈ కోర్లోకి వెళ్తే గనక కంప్రెసర్ ఉన్న దగ్గర ఇంకా ఎక్కువ ఫ్యాన్ బ్లేడ్స్ ఉంటాయి. అక్కడ కంబషన్ ఛాంబర్ దగ్గరికి పక్షి వెళ్తే గనక అది కాలి బూడిదయ్యి మంటల రూపంలో బయటికి రావచ్చు. ఇలాగే కొన్ని పెద్ద పక్షులు లోపలికి వెళ్తే ఇంజిన్లో మంటలకి కూడా దారితీయొచ్చు. ఈ సమయంలో ఇంజిన్ని ఆపేయాల్సి ఉంటుంది. ఒకవేళ లోపలికి వెళ్ళిన పక్షి వల్ల ఫిజికల్గా ఏమీ దెబ్బ తినకపోయినా కానీ ఎయిర్ ఫ్లోకి మాత్రం ఇంటరప్షన్ కలుగుతుంది. దీనివల్ల కంబషన్ ప్రాసెస్ సరిగ్గా జరగకపోవడం జరగవచ్చు. ఇలా బర్డ్ స్ట్రైక్స్ చాలా వరస్ట్గా జరిగి ఇంజిన్ ఫెయిల్యూర్స్ అయిన కేసులో ఒకే ఇంజిన్తో సేఫ్ ల్యాండింగ్ చేయగలరు పైలట్స్. ఇలాంటి సందర్భాల్లో ఎలా ల్యాండ్ చేయాలో వాళ్ళకి ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఆల్రెడీ ఇవ్వబడి ఉంటుంది. కానీ టేకాఫ్ అయ్యేటప్పుడు బర్డ్ స్ట్రైక్స్ జరిగి రెండు ఇంజిన్స్ లేదంటే దానికి 4 ఇంజిన్స్ ఉంటే కనుక మల్టిపుల్ ఇంజిన్స్ ఫెయిల్ అయ్యి ఉంటే కనుక ఆ ఫ్లైట్ క్రాష్ అయ్యే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. ఈ బర్డ్ స్ట్రైక్స్ అన్నీ కూడా టేకాఫ్ అప్పుడు ల్యాండింగ్ టైంలో కనుక జరిగితే చాలా ప్రమాదం. అప్పుడు విమానం కంట్రోల్ కోల్పోతే క్రాష్కి ఛాన్స్ ఎక్కువ. ఈ క్రాషెస్ అన్నీ కూడా అట్లా జరిగినవే. సో పక్షులు విమానాల్ని ఢీకొట్టడం వల్ల నష్టం అనేది ఎలా జరుగుతుందో, ఏ రూపంలో జరుగుతుందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
Me friends and family మెంబర్స్తో కూడా ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అట్లాగే Detail Edition Telugu YouTube ఛానల్లో చాలా కంటెంట్, ఇట్లాంటి ఎంతో ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే కనుక నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అట్లాగే Detail Edition Telugu Facebook, Instagram, Twitter పేజెస్ని కూడా ఫాలో అవ్వండి.